Welcome to Star9 News.
రాష్ట్రాన్ని నాశనం చేయడానికి జగన్ సిద్ధమయ్యాడని, మళ్లీ ఆయనే వస్తే ఇంకా సర్వనాశనం చేస్తాడని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ రెడ్డి మండిపడ్డారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 53, 54వ డివిజన్ వెంకటేశ్వరపురంలోని డాన్ బాస్కో స్కూల్, జెండా చెట్టు సెంటర్ తదితర ప్రాంతాల్లో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి పర్యటించారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 53, 54 క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్, 53 కార్పొరేషన్ సుజాత, 53 ఇన్ఛార్జ్ సుధీర్, అధ్యక్షుడు Sudhakar Reddy, Mouli, Janasena party Aliya, booth incharge Manju, Srinu తదితరులు పాల్గొన్నారు.
అందరూ సపోర్ట్ ఉండాలి. మీ అందరూ సపోర్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ ఉండాలి. ఉదయగిరి రేపాలి ఎక్కడుంది మీ ఓటు? ఇక్కడే ఉందా? సరే, ఏ పార్టీకి వేస్తావు? సరే, దేనికి వేస్తావు? సరే, మొన్నంటే ఒక ఛాన్స్ అని అడిగేశారు, అయిపోయింది అయిపోయింది. ఎంపీ గారు తెలుసు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అందరికి చెప్పి చేయించాలా? మీరు అంగడి మీరు చేస్తే 10 మందికి తెలుస్తుంది. ఎట్లా గెలిపిస్తే ఇంకా డెవలప్ చేస్తుంది. ఎంతకు అమ్మేది నువ్వు? నాకు కాదు, మామూలుగా. కాయ కాయ ఎంత? నీకెంత వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? అది కాదు,
గుర్తించడం లేదు సార్, బాధ సార్, చాలా బాధ ఇది. చాలా ఇప్పుడు 5 సంవత్సరాలు మనం రోడ్ల మీద ధర్నాలు చేసి ప్రోగ్రాలు చేసిన వాళ్ళం.
ఇవన్నీ మీరు చెప్పిన ఇవన్నీ అటు పక్కన పెట్టేసి ఇప్పుడు
తెలుసు సార్, వ్యక్తిగతంగా నాకు అన్ని తెలుసు.
ఎట్లా చేస్తున్నారు రోజు? నోట్ చేసుకోవాలి.
Hello, say hello. Okay, say bye.
ఏం బాగుంది?
అమ్మా. బాగా అల్లరి చేస్తున్నారా? Good good good, very good. Okay, Telugu Desam party ఉన్నారు.
ఎక్కడ నేటివ్, ఎక్కడ మీరు?
ప్రకాశం జిల్లా సార్ మాది.
ఎక్కడ
సార్ మేము దర్శి.
దర్శి. ఓటు ఇక్కడనే ఉందా?
ఇక్కడే సార్, మొత్తం ఆ రోడ్డు ఉంది సార్. అగ్రికల్చర్లో పనిచేస్తాను.
నారాయణ గారు చేసిన అభివృద్ధి ఇట్లా కానీ ఇంటింటికి కానీ తిరిగితే తెలుస్తుంది ఎంత కష్టపడి ఆయన వాల్యూ ఈరోజు కళ్ళతో నేను చూస్తుండా, వింటుండా. అంటే మేము బయట నుంచి వినేది వేరు, ఈరోజు నా కళ్ళతో నా చెవుతో వినడం చూడడం వేరు. సో మనము దీని గురించి అయితే నేను చెప్పాలంటే సారు ఖచ్చితంగా నారాయణ సారు మనందరం గెలిపించాలా, నెల్లూరు ప్రజలందరూ మంచి మెజారిటీతో గెలిపించాలని. ఆ అభివృద్ధి కూడా మీకు కనపడుతుంది. మీరు ఎంత మెజారిటీ ఇస్తారో దానికి డబలు అభివృద్ధిలో చూపిస్తాడు సార్.
ఎంపీకి ఎండ కొంచెం.
అట్లే నన్ను కూడా ఎంపీగా గెలిపిండి సారు నెల్లూరులో ఉంటే నారాయణ గారు, నేను ఢిల్లీ నుంచి సార్ చెప్పినట్టు నేను చేయగలిగిన ఈ ఫండ్స్ వీటిలో నేను చేయగలిగింది నేను చేయగలుగుతాను. నెల్లూరు డెవలప్మెంట్కి కూడా మా ఇద్దరు కాంబినేషన్లో, ఎందుకంటే సార్ చెప్పినట్టు ఇక్కడేదో సంపాదించుకొని మాకేమంత కోరికలు లేవు, ఉండే దాంతో మనం ప్రజలకి సేవ చేస్తేనే అదే చాలా గొప్ప విషయము, తృప్తి కూడా. సో మీ అందరికీ చెప్పేది ఒకటే.